రైతు సోదరులందరికీ నమస్కారం. మన కిసాన్ మన రైతు ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో తామర పురుగులను నియంత్రణ చేయడానికి ఇండోఫిల్ వారి కొత్త ఇన్సెక్టిసైడ్ అయిన అసెర్ట్ పురుగు మందు గురించి తెలుసుకుందాం. ఈ పురుగు మందు గురించి పూర్తి వివరాలను వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం.
వరి మరియు ఇతర రకాల పంటలలో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ మరియు యాజమాన్యం, వివిధ రకాల రసాయన మందుల గురించి తెలుసుకోవాలంటే మన కిసాన్ మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ప్రస్తుతం మన ఛానల్కు అందించిన సమాచారం ప్రకారం కొన్ని ప్రాంతాల్లో తామర పురుగుల తాకిడి ఎక్కువగా ఉంది. చలి ప్రభావం కారణంగా అనుకూల వాతావరణం ఉండడంతో తామర పురుగుల యొక్క ఉధృతి ఎక్కువగా ఉంది. పూతలు ఆశించడం ద్వారా పూత కాయ కాకుండానే రాలిపోతుంది. రైతులందరూ చాలా రకాల రసాయన మందులను మార్చి మార్చి పిచికారి చేస్తున్నారు. అయితే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తామర పురుగులను నియంత్రణ చేయడానికి ఇండోఫిల్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ వారు ఒక కొత్త మందును రైతులకు అందుబాటులోకి తీసుకువచ్చారు. ఆ మందే assert insecticide. మందును మిరప పంటలో పిచికారీ చేయడం ద్వారా తామర పురుగులను నియంత్రణ చేయవచ్చును. తామర పురుగులను నియంత్రణ చేయడంతో పాటు జెసిడ్స్ పచ్చదోమను, ఫ్రూట్ బారర్ కాయదొలుచు పురుగులను, అలాగే టొబాకో కాటర్పిల్లర్ గొంగళి పురుగులను ఈ మందును పిచికారీ చేయడం ద్వారా నియంత్రణ చేయవచ్చును. ఈ మందును మిరప పంటలో పిచికారీ చేయవలసిన మోతాదును ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ఎకరాకు 50 mlను 200 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయాలి. పిచికారీ సమయంలో మొక్క పూర్తిగా తడిచే విధంగా పిచికారీ చేయాలి. ఈ మందు మార్కెట్లో 25 ml మరియు 50 mlలో అందుబాటులో ఉంటుంది. ప్రముఖ ఫర్టిలైజర్ షాప్లో ఈ మందును రైతులకు అందుబాటులో ఉంటుంది. దీనిలో ఉన్న టెక్నికల్ Broflanilide 20% SC రూపంలో ఉంటుంది. ఈ మందును పిచికారీ చేయడం ద్వారా పనిచేయ విధానం ముఖ్యంగా లెపిడోపెటరాన్ మరియు సకింగ్ పెస్టును నియంత్రణ చేస్తుంది. ఈ మందును కొత్త టెక్నాలజీతో తయారు చేయడం జరిగింది. ఈ మందు తొందరగా మొక్క అంతటా వ్యాపిస్తుంది. రిజల్ట్ తొందరగా వస్తుంది. పురుగుల యొక్క నర్వస్ సిస్టమ్ను పనిచేయకుండా చేసి చంపివేస్తుంది. ఈ మందు బ్రాడ్ స్పెక్ట్రమ్ కంట్రోల్ను కలిగి ఉంటుంది. అంతేకాకుండా మొక్కకు సిస్టమేటిక్ ప్రొడక్షన్ చేస్తుంది. ట్రాన్స్లామినర్ యాక్షన్ కలిగి ఉంటుంది. అంటే పిచికారి చేసిన రసాయన ద్రావణం మొక్కలోని ఏ భాగంపై పడినా మొక్క అంతటా వ్యాపిస్తుంది. ఈ మందును మిరప పంటలో ఏ సమయంలో పిచికారి చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి పిచికారిని మొక్క నాటిన 30 రోజుల్లో పిచికారి చేయాలి. అలాగే తామర పురుగుల యొక్క ఉధృతిని గమనించినప్పుడు ఏ సమయంలోనైనా పిచికారి చేయవచ్చును. Broflanilide 20% SC కలిగిన ఇతర రకాల రసాయన మందులను ఇప్పుడు తెలుసుకుందాం. BSF వారి ఎక్స్పోనస్ ఇన్సెక్టిసైడ్, PI వారి బ్రోఫియా ఇన్సెక్టిసైడ్, ఇండోఫిల్ వారి అలెక్టో ఇన్సెక్టిసైడ్ మరియు ఇప్పుడు చెప్పుకున్న assert insecticide మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా తామర పురుగులను నియంత్రణ చేయాలంటే వాటి యొక్క ఉధృతిని తొలి దశలోనే గుర్తించాలి. వెంటనే సూటి మందులను పిచికారి చేయడం ద్వారా ఈ తామర పురుగుల యొక్క ఉధృతిని నియంత్రణ చేయవచ్చును. ప్రస్తుతం మిరప రైతులకు తామర పురుగులను నియంత్రణ చేయడం కత్తి మీద సాముగా మారింది. నియంత్రణ చేయకుంటే పూర్తిగా పంటకు నష్టం వాటిల్లుతుంది. సో ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క సలహాలు సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే మన కిసాన్ మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.